Hello everyone, welcome back to our YouTube channel A to Z Knowledge. ఈరోజు మనం ఈ వీడియోలో AP TET రెండు వేల ఇరవై నాలుగులో వచ్చినటువంటి సైకాలజీ Bits గురించి తెలుసుకుందాం. అలాగే ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి. పిల్లల పెంపక శైలిలో బాగా విజయవంతమైన శైలి ఏది? పిల్లల పెంపక శైలిలో బాగా విజయవంతమైన శైలి ఏది? The correct option is option one సాధికారతత్వ శైలి. సాధికారతత్వ శైలి. వికాస సూత్రాలకు సంబంధించి తప్పుగా రాయబడినది ఏది? ఈ కింది వాటిలో వికాస సూత్రాలకు సంబంధించి తప్పుగా రాయబడినది ఏది? The correct option is option four వికాసాన్ని ప్రాగుప్తీకరించలేము. వికాసాన్ని ప్రాగుప్తీకరించలేము. క్రింది వాటిలో ఇంద్రియ చాలక దశకు సంబంధించి తప్పుగా రాయబడినది ఏది? ఈ క్రింది వాటిలో ఇంద్రియ చాలక దశకు సంబంధించి తప్పుగా రాయబడినది ఏది? The correct option is option three ఈ దశలో పిల్లలు అమూర్త ఆలోచనలు చేయగలుగుతారు. ఈ దశలో పిల్లలు అమూర్త ఆలోచనలు చేయగలుగుతారు. ఎరిక్సన్ ప్రకారం మూడు నుండి ఐదు సంవత్సరాల వయసులో పిల్లలు ఎదుర్కొనే సాంఘిక ఘర్షణ ఏది? ఎరిక్సన్ ప్రకారం మూడు నుండి ఐదు సంవత్సరాల వయసులో పిల్లలు ఎదుర్కొనే సాంఘిక ఘర్షణ ఏది? The correct option is option two చొరవ అపరాధం. చొరవ అపరాధం. ఆర్మీ ఆల్ఫా పరీక్ష దేనికి ఉదాహరణ? ఆర్మీ ఆల్ఫా పరీక్ష దేనికి ఉదాహరణ? The correct option is option two సామూహిక ప్రజ్ఞా పరీక్ష. సామూహిక ప్రజ్ఞా పరీక్ష. ప్రజ్ఞకు సంబంధించి ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? ప్రజ్ఞకు సంబంధించి ద్వికారక సిద్ధాంతాన్ని ప్రతిపాదించిన వారు ఎవరు? The correct option is option three Spearman. Spearman. Differential aptitude పరీక్షలో గల ఉప పరీక్షల సంఖ్య ఎంత? డిఫరెన్షియల్ ఆప్టిట్యూడ్ పరీక్షలో గల ఉప పరీక్షల సంఖ్య ఎంత? The correct option is option two ఎనిమిది. ఎనిమిది.
సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ ఏది? సృజనాత్మక ప్రక్రియలో రెండవ దశ ఏది? The correct option is option three గుప్త దశ. గుప్త దశ. ఈ క్రింది రకమైన ఆలోచన గలవారు సమస్యకు అనేక పరిష్కారాలను సూచించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. ఈ క్రింది రకమైన ఆలోచన గలవారు సమస్యకు అనేక పరిష్కారాలను సూచించే సామర్థ్యాన్ని కలిగి ఉంటారు. The correct option is option three విభిన్న ఆలోచన. విభిన్న ఆలోచన. క్రింది వాటిలో మూర్తిమత్వానికి సంబంధించి ప్రక్షేపక పరీక్ష కానిది ఏది? ఈ కింది వాటిలో మూర్తిమత్వానికి సంబంధించి ప్రక్షేపక పరీక్ష కానిది ఏది? The correct option is option three మూర్తిమత్వ శోధిక. మూర్తిమత్వ శోధిక. అయాన్ హోంవర్క్ చేయాలని లేదు, అలాగని తరగతి ఉపాధ్యాయునితో చివాట్లు తినాలని లేదు. అయాన్ యొక్క సంఘర్షణ ఏది? అయాన్ హోంవర్క్ చేయాలని లేదు, అలాగని తరగతి ఉపాధ్యాయునితో చివాట్లు తినాలని కూడా లేదు. అయినా అయాన్ యొక్క సంఘర్షణ ఏది? The correct option is option three పరిహార పరిహార. పరిహార పరిహార. ఈ క్రింది పద్ధతిని చికిత్సా పద్ధతి అని కూడా అంటారు. ఈ కింది ఏ పద్ధతిని చికిత్సా పద్ధతి అని కూడా అంటారు? The correct option is option one వ్యక్తి అధ్యయన పద్ధతి. వ్యక్తి అధ్యయన పద్ధతి. ఈ కింది వానిలో అభ్యసన లక్షణం గూర్చి సరికాని వాక్యం ఏది? ఈ కింది వాటిలో అభ్యసన గురించి సరికాని వాక్యం ఏది? The correct option is option four అభ్యసన ఒక ప్రక్రియ కాదు, అది ఒక ఫలితం. అభ్యసన ఒక ప్రక్రియ కాదు, అది ఒక ఫలితం. హిందీ బాగా వచ్చిన వ్యక్తి సంస్కృతం నేర్చుకోవాలనుకుంటే అక్కడ చోటు చేసుకున్న అభ్యసన బదలాయింపు రకం ఏది? హిందీ బాగా వచ్చిన వ్యక్తి సంస్కృతం నేర్చుకోవాలి అంటే అక్కడ చోటు చేసుకున్న అభ్యసన బదలాయింపు రకం ఏది? The correct option is option one అనుకూల అనుకూల బదలాయింపు. విన్సీ ఒక అర్ధరహిత పదాల జాబితాను ఇరవై ప్రయత్నాలలో చదివి నేర్చుకునేను. ఒక వారం తర్వాత అదే జాబితాను తిరిగి నేర్చుకోవలసి వచ్చింది. ఈసారి విన్సీ పదమూడు ప్రయత్నాలలోనే ఆ పని చేయగలిగింది. విన్సీ పొదుపు గణన ఎంత?
విన్సీ ఒక అర్ధరహిత పదాల జాబితాను ఇరవై ప్రయత్నాల్లో చదివి నేర్చుకును. ఒక వారం తర్వాత అదే జాబితాను తిరిగి నేర్చుకోవాల్సి వచ్చింది. ఈసారి విన్సీ పదమూడు ప్రయత్నాలలోనే ఆ పని చేయగలిగింది. విన్సీ పొదుపు గణన ఎంత? The correct option is option two ముప్పై ఐదు. ముప్పై ఐదు. ఆన్ మెమొరీ గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? ఆన్ మెమొరీ గ్రంథాన్ని రచించిన వారు ఎవరు? The correct option is option one Ebbinghaus. Ebbinghaus. Pavlov ప్రయోగంలో ఆహారం అనేది. పావ్లోవ్ ప్రయోగంలో ఆహారం అనేది. The correct option is option three నిర్నిబంధిత ఉద్దీపన. నిర్నిబంధిత ఉద్దీపన. క్రింది వారిలో గెస్టాల్ట్ వాది కాని వారు ఎవరు? క్రింది వారిలో గెస్టాల్ట్ వాది కాని వారు ఎవరు? The correct option is option four Skinner. Skinner. ఆకృతి క్షేత్ర సంబంధం దేనికి సంబంధించినది? ఆకృతి క్షేత్ర సంబంధం దేనికి సంబంధించినది? The correct option is option two ప్రత్యక్షం. ప్రత్యక్షం. క్రింది వాటిలో జ్ఞానాత్మక రంగానికి సంబంధించినది ఏది? ఈ క్రింది వాటిలో జ్ఞానాత్మక రంగానికి సంబంధించినది ఏది? The correct option is option four అనుకరణ. అనుకరణ. డిస్లెక్సియా గలవారు ఏ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు? డిస్లెక్సియా గలవారు ఏ విషయంలో ఇబ్బందులు ఎదుర్కొంటారు? The correct option is option one పఠనం. పఠనం. ప్రాజెక్టు పద్ధతిలో మొదటి సోపానం ఏది? ప్రాజెక్టు పద్ధతిలో మొదటి సోపానం ఏది? The correct option is option one పరిస్థితులను కల్పించటం. పరిస్థితులను కల్పించటం. క్రింది వాటిలో ఇన్పుట్ పరికరం కానిది ఏది? ఈ క్రింది వాటిలో ఇన్పుట్ పరికరం కానిది ఏది? The correct option is option four printer. Printer. ఒక కిలో బైట్ దేనికి సమానం? ఒక కిలో బైట్ దేనికి సమానం? The correct option is option two వెయ్యిన్ని ఇరవై నాలుగు బైట్స్. వెయ్యిన్ని ఇరవై నాలుగు బైట్స్.
ఎంఓఓసి విస్తరణ రూపం ఏది? ఎంఓఓసి విస్తరణ రూపం ఏది? The correct option is option two, massive open online course. Massive open online course. R T E రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా ఏది? ఆర్టీఈ రెండు వేల తొమ్మిది ప్రకారం ఎలిమెంటరీ విద్య అనగా? The correct option is option four, ఒకటి నుంచి ఎనిమిది తరగతులు. ఒకటి నుంచి ఎనిమిది తరగతులు. ఎన్పిఈ రెండు వేల ఇరవై ప్రకారం ఉపాధ్యాయ విద్యను బోధించే సంస్థలు ఈ క్రింది సంవత్సరం నాటికి బహుళ విషయక విద్యా సంస్థలుగా మారాలి. రెండు వేల ఇరవై ప్రకారం ఉపాధ్యాయ విద్యను బోధించే సంస్థలు ఈ క్రింది సంవత్సరం నాటికి బహుళ విషయక విద్యా సంస్థలుగా మారాలి. The correct option is option two, రెండు వేల ముప్పై. రెండు వేల ముప్పై. జగనన్న అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే సంబంధిత విద్యార్థి కనీస హాజరు శాతం ఎంత? జగనన్న అమ్మఒడి పథకం ద్వారా లబ్ధి పొందాలంటే సంబంధిత విద్యార్థి కనీస హాజరు శాతం ఎంత? The correct option is option three, డెబ్బై ఐదు శాతం. డెబ్బై ఐదు శాతం. నిర్దేశిత మంత్రణాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? నిర్దేశిత మంత్రణాన్ని ప్రవేశపెట్టిన వారు ఎవరు? The correct option is option one, Williamson. Williamson. క్రింది వానిలో ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి కానిది ఏది? ఈ క్రింది వానిలో ఉపాధ్యాయ కేంద్రీకృత పద్ధతి కానిది ఏది? The correct option is option two, అన్వేషణ పద్ధతి. అన్వేషణ పద్ధతి.